హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేమైతే అందరికీ mine మాత్రమే తెలుసు. Mine లేకముందు ఇంతకుముందు అయితే ఇంకొక mine అయితే ఉండేది. దాన్ని మేము ఈరోజు చూపించడానికి అయితే పోతున్నాము. నేను, ప్రవీణు, నెక్స్ట్ మనోడు అయితే స్టైలిష్ స్టార్ ప్రభు కుమార్ అయితే బయలుదేరుతున్నాము. కాసేపు మీరు వెయిట్ చేసి బయలుదేరుతున్నాము. మీరైతే రెడీగా ఉండండి చూసేదానికి. చూడండి,
మనం location దగ్గరికి అయితే బయలుదేరేటప్పుడు అయితే మన చింటూబాయ్ అయితే దర్శనం అయితే ఇచ్చాడు. మన location దగ్గరికి అయితే బయలుదేరుతున్నాము. కానీ దీనికంటే ముందు అయితే మనం ముందు మనం mine అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. ఇదే మన mine అయితే చూడండి, ఎంతో అయితే ప్రశాంతంగా అయితే ఉంటుంది. location అయితే బాగా బాగుంటుంది. ఇక్కడ మన మైన్లో అయితే షూటింగ్ కూడా జరిగింది. ఈ షూటింగ్ అయితే సినిమా పేరు వచ్చేసి మంగంపేట అనే టైటిల్ పైన సినిమా తీశారు. ఈ సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుందో డేట్ అయితే నేను మళ్ళీ చెప్తాను. ఫైనల్గా మన location దగ్గరికి అయితే మనం వచ్చేసాం. దీని అయితే నక్కలదిన mine అనే అంటారు. ఈ mine అయితే స్టార్టింగ్లో అయితే ఫస్ట్ మన మైన్కి అయితే ఇదే స్టార్ట్ చేశారు. దీంట్లో అయితే వర్క్ జరుగుతూ ఉండింది. తర్వాత ఇప్పుడు ఎందుకు ఆఫ్ చేశారో మనకు తెలియదు. దాన్ని స్టాప్ చేసేసి మన మైన్లో అయితే కంటిన్యూ చేశారు. చూడండి, ఇక్కడ నీళ్ళు అయితే ఎంతో ప్రశాంతంగా ఉన్నాయి. నీళ్ళు, చెట్లు, ఇక్కడైతే location అయితే సూపర్గా ఉంటుంది. ఫోటోషూట్కి అయితే ఇంకా బాగుంటుంది. ఫోటోషూట్కి ఇంకా షార్ట్ ఫిల్మ్ షూటింగ్స్కి అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఇక్కడ నుంచి అయితే మనకు క్లారిటీ కనపడలేదు, మీకు క్లారిటీగా చూపించడానికి అయితే వెళ్తాము.
మీరు mine చూడడానికి వచ్చేప్పుడు అయితే ఈ location కూడా మీరు అయితే విజిట్ చేయండి. చాలా అయితే బాగుంటుంది location. మీకు అయితే మంచి ఫీల్ అయితే ఇస్తుంది. మీకు కావాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ అయితే మర్చిపోకుండా చేయండి. ఓకే, thanks, ఉంటా, బాయ్.